కొంచెం పైకి రా.
అలాగే తల పైకి ఎత్తాలి.
ఉయ్యూరు. ఏమొస్తుంది మనకి? ఏమొస్తుంది? ప్రభుత్వాలు. అది అందరికి అవకాశం ఉంటుందా? రాజరికంలో ఉంటుందా? రాజు చనిపోతే రాజు కొడుకు. కానీ ప్రజాస్వామ్యంలో. ధన్యవాదాలు. మీరు ఉదయాన్నే వచ్చి ఈ విధంగా ట్రై చేయడం. కాకపోతే మీరు ఈసారి వేసేటప్పుడు ఏం చేయాలంటే, ఇంటి దగ్గర వేసే రెగ్యులర్ ముగ్గులు వేయకూడదు. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను, స్వేచ్ఛాయుత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. విన్నారా?
ఇక్కడ నుంచి అమ్మా. ఇటే నుంచి అమ్మా, ఇటే.
అటే.
అమ్మా. ఓకే.
B Varalakshmi, A Jyothi, K Lahari.
ఇది వేసింది సార్ మా అమ్మాయి కష్టపడి.
K Manyareddy, K Manyareddy. K Vijayalakshmi, Kolli Annapurnamma.
ఎంతమ్మా వయసు?
ఎస్ Samrajyam.
అవే ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేసింది.
K Mayur Reddy, J Ramana, J Mangamma, J Venkateswaramma.
నా దాంట్లోనా? ఇవాళ ఓపెన్ ఇది.
K Lakshmi Srilakshmi, K Raghavamma, J Sandhya.
ఫస్ట్ చదువు కంప్లీట్ చేసి
ఏ సుధారాణి. ఏ
ఇస్తే చాలు అన్నట్టుంది ఎవరు.
Are ఆశ. అమ్మ ఎవరు? సిహెచ్ తిరుపతమ్మ. ఆదిలక్ష్మి సామ్రాజ్యం. రేష్మ. వేమల వేమవరపు బసవమ్మ. ఎం మను. లక్ష్మీ తిరుపతమ్మ.
Second prize, first prize, second prize.
A Padmavathi. M Keerthana. Keerthana. N Anitha.
ఏమన్నా అటువైపు ఉండండి, అటువైపు ఉండండి.
ఏ నందిని. మేఘన. Mudraboina Kumari. Chandana. Anjali. P Shakuntala. P Shakuntala. Yeda Aruna. Yeda Aruna.